అమ్మ మరి ఇప్పుడు మీకు ఏమన్నా గవర్నమెంట్ నుంచి బెనిఫిట్సే కానీ ఏమన్నా రావాలి అని అంటే మీకు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అని చెప్పేసి అని మీకు అంటున్నారు అంటున్నారు కదా, మరి మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అన్నప్పుడు మీకు జీతం ఎక్కువ ఇచ్చి మీకు టైం టు టైం ఏమన్నా ఇస్తున్నారా?
లేదండి, అందుకే కదా పోరాడుతున్నాం మేము. గ్రాడ్యుటీ కానీ ఏం కానీ ఏమీ లేదండి. మాకు ఆ పదకొండు వేలన్నర వచ్చింది, ఆ పదకొండు వేలన్నరతోటే
అమ్మ ఇప్పుడు మీకు ప్రమాదవశాత్తు మీరు డ్యూటీలో ఉండగానే మీకు ఏమన్నా ప్రమాదం కానీ అలాంటిది ఏమన్నా జరిగితే గవర్నమెంట్ నుంచి మీకు ఏమైనా ఎక్స్గ్రేషియాస్ ఏమన్నా ఉంటాయా?
లేదండి. మేము ఇప్పుడు మాకు మేము ఇన్సూరెన్స్వి కట్టుకుంటే అవి మాకు వర్తిస్తాయని మొన్న మొన్న చెప్పారు. అది టూ ఫిఫ్టీ ఒకటి, అది మామూలుగా గవర్నమెంట్లు పెట్టినయ్యో మేము మాకు మేము కట్టుకుంటున్నాం అంతే.
అమ్మ మరి ఒకవేళ చనిపోతే మట్టి ఖర్చులు కూడా గవర్నమెంట్ ఇస్తారు అంటున్నారు.
అదే పదిహేను వేలు అంటున్నారు కదండి, పదిహేను వేలు ఇస్తున్నామని అది ఇప్పుడు నిన్న కాక మొన్న అదే మహిళా దినోత్సవం రోజున అనౌన్స్ చేసామని అన్నారు. అంతేగాని అది కూడా ఇంకా
అంగన్వాడీ చచ్చిపోతే వేస్తాడా?
ఆగు. ఇప్పుడు మాకు కావాల్సింది ఏంటో ముందు చూడాలి. చచ్చిపోయేది ఎప్పుడో చేస్తాము, అవునా కాదండి? అది తప్పు కాదు, ఇవ్వచ్చు, అది తప్పు కాదు. కానీ ఇప్పుడు పరిస్థితులను బట్టి ముందు మనుగడ నడవాలి అంటే మాకు అంటూ తోడు ముందుగా కావాల్సింది ఏదో అది గుర్తించి ఇవ్వమని అడుగుతున్నామండి మేము. అంతే కదండి. ముందుగా ఏం కావాలి మాకు? తింటాకి ఉంటాకి కావాలండి. అది లేకుండా చచ్చిపోయేటప్పుడు ఎవరు చూస్తాడు? నేను చూస్తాను, చచ్చిపోతాను నేను, నేను చూస్తానా? పదిహేను వేలు ఇచ్చారో ఇవ్వలేదో అవి అంత అవసరమా? నా పిల్లలు అప్పటికి ఏదో ఒకటి సంపాదించుకుంటారు కదా. ఇప్పుడు ప్రస్తుతం నా చిన్నపిల్లలు, ఆ చిన్నపిల్లలకి నేను పోషణ పెట్టుకోనా, చదివించుకోనా, ఏం చేయను చెప్పండి? ఏమున్నదని చేస్తామండి? చాలా బాధాకరంగా అండి. ఆడ ఆడవాళ్ళు బయటకు వచ్చి ఎంత పోరాటం చేయడం అనేది బయటికి రానివ్వకుండా చేస్తేనే వాళ్ళకి ఎంతో ఆశీర్వాదం అండి. అంతే కదండి. ఆడపిల్లని ఎప్పుడు ఉసురు పెట్టకూడదండి. మేము ఫస్ట్లోనే వాళ్ళు కూడా అదే అన్నారు, మేము ఇస్తామండి, ఎంత మేము వచ్చిన గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఎంతో ఒక వారం రోజుల్లో మీకు సంతకం పెట్టేస్తామన్నారు.
మరి ఇప్పుడు తొమ్మిది మరి తొమ్మిది నెలలు అయింది కదమ్మా, మరి ఇప్పటి వరకు ఏమైనా స్పందించారా?
అది స్పందించలేదు కాబట్టే మేము ఇలాగ ధర్నా చేస్తున్నామండి. ఇప్పుడైనా స్పందించాలని కోరుకుంటున్నాం. వారి మీద తిరుగుబాటు గట్టా ఏమీ లేదు. మాకు కావాల్సింది మాకు ఇమ్మని అడుగుతున్నాం, ఎక్కువ కూడా అడుగుతలేదు. అంతే కదా. అందరితో పాటు మేము ఇమ్మని అడుగుతున్నాం. గవర్నమెంట్ టీచర్లు ఉన్నారు, వాళ్ళందరూ అసలు ఏనాడైనా బయటకు వస్తారా? రారు. మేము మమ్మల్ని ఎందుకు అలా బయటకు రప్పించడం? మమ్మల్ని కూడా గుర్తించాలి. అంగన్వాడీ టీచర్ అంటే గుర్తింపు లేదండి. అంగన్వాడీ టీచర్ అంటే అమ్మతో సమానం. చిన్ని బిడ్డ కాడ నుంచి వాడు ఏడ్చినా ఏం చేసినా గర్భిణీ స్త్రీలు, బాలింతలు వీళ్ళందరూ పోషణ చూస్తున్నాం. మా పోషణ చూడాలి కదండి. వాళ్ళ పోషణ ఎంత బాగా చూస్తున్నాం. వాళ్ళు ఎనిమిది కాకోకుండా వాళ్ళకి హాస్పిటల్కి వెళ్తే ఫ్రీ డెలివరీ వచ్చేలాగా ఎంత ఎలాగ మోటివేట్ చేసి వాళ్ళకి ఇంట్లో సదుపాయం లేకపోతే అందరినీ అడిగి తెచ్చి వాళ్ళకి భోజనాలు పెడుతున్నామండి.
ఏ కాలు
ఆ, టీకాలు వేయించుతున్నాము, అన్నీ చేస్తున్నాము. మా మా వెనకాల వచ్చిన వాళ్ళు బాగానే ఉంటుంది. మేమున్న వాళ్ళు ఎప్పటి నుంచి రె- పంతొమ్మిది వందల డెబ్బై ఐదు కాడ నుంచి స్టార్ట్ అయ్యామండి. యాభై ఐదు వందల నుంచి డెబ్బై ఐదు రూపాయలు ఫస్ట్ మేమైతే వచ్చింది ఐదు వందల కాడ నుంచి వచ్చామండి. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎందుకని చేస్తున్నాము? పిల్లల కాడ చేస్తున్నామంటే ఆ ఏదో రకంగా పై వాళ్ళు మా ఇంకా చూస్తారు, మాకు ఇస్తారు అనే నమ్మకంతో చేస్తున్నామండి. మేము ఇలా తిరుగుబాటు చేయాలని మాకైతే కోరిక లేదు, కానీ మాకు ఇవ్వాల్సింది మాకు ఇమ్మని అడుగుతున్నామండి, అంతే.